గజ ఈతగాడు. రాసినవారు వసుంధర గారు. శృంగవరం ఒక పెద్ద నదికి సమీపాన గల ఊరు. అక్కడ ఉండే నరేంద్రుడు గజ ఈతగాడు. ఈతలో తనంతటివాడు లేడు అనిపించుకోవాలని వాడి కోరిక. అదే ఊరిలో నివసించే చంప కలవారి అమ్మాయి. తల్లిదండ్రులు లేరు. మేనమామ వాళ్ళింట్లో తిష్టవేసి ఆమెకు సహాయపడుతున్నట్టు నటిస్తూ తన సరదాలకు డబ్బు దుబారా చేస్తున్నాడు. మేనమామ కొడుకు వీర్రాజుకు చంపను పెళ్లి చేసుకోవాలని కోరిక. కాని వాడికి తెలివి, అందం, మంచితనం ఏమీ లేవు. మేనమామ భార్య ఊరందరికీ వాళ్ళిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకున్నారని అబద్ధాలు ప్రచారం చేస్తున్నది. చంపకేమైనా పెళ్లి సంబంధాలు వస్తే మేనమామ భార్య కలిసి చెడగొట్టేస్తున్నారు. ఇదంతా ఎరిగిన చంప పోనీ మేనమామను ఇంట్లోంచి పంపేద్దామా అంటే చంపకు పన్నెండేళ్ల వయసులో ఆయన ఆ ఇంట ప్రవేశించాడు. వ్యవహారాలన్నీ తనే చక్కబెట్టి చంపకెంతో ఉపకారం చేశాడని ఊరంతా నమ్ముతున్నది. తన ఆస్తిని అయినకాడికి తెగనమ్మి చంపకోసం ఈ ఊరొచ్చి ఉంటున్నానంటాడాయన. ఇప్పుడు చంపకు పద్దెనిమిదేళ్లు. మేనమామను పొమ్మంటే ఆమెకు చెడ్డ పేరు వస్తుంది. అందుకని ఆమె ఒక ఉపాయం ఆలోచించింది. అదేమంటే మంచితనం, సమర్థత ఉన్న యువకుణ్ణి పెళ్లి చేసుకోవాలని. అతను మేనమామతో స్నేహం నటిస్తూ తెలివిగా ఆయన చెడు వ్యవహారాలన్నీ సరిచేయాలి. మేనమామ కుటుంబం బుద్ధి తెచ్చుకోవాలి. లేదా తమంతట తామే ఇల్లు వదిలి వెళ్ళిపోయేలా చెయ్యాలి. ఇందులో తన ప్రమేయం ఉన్నట్టు తెలియకూడదు. ఎక్కడా తనకు చెడ్డ పేరు రాకూడదు. నరేంద్రుడామెకు చిన్నతనం నుంచి తెలుసు. ఇప్పుడు తనను కాపాడగల సమర్థత అతడికుందని ఆమె నమ్మకం. ఇలా ఆలోచించి ఆమె ఒకనాడు అతన్ని కలుసుకుని తన పరిస్థితులన్నీ చెప్పుకొని తనను పెళ్లాడమని అడిగింది. నరేంద్రుడికి చంప అంటే ఇష్టమే కాని పెళ్ళైతే తను గజ ఈతగాడనిపించుకోవాలన్న ఆశ నెరవేరదని అతడి భయం. తన గురువు పరమానందుడికి ఈ విషయం చెప్పి సలహా అడిగాడు. పరమానందుడికి చంప గురించి తెలుసు. ఆయన నరేంద్రుణ్ణి ఈతకు సంబంధించిన కొన్ని క్లిష్టమైన ప్రశ్నలు వేశాడు. నరేంద్రుడు చక్కగా జవాబులు చెప్పాడు. ఆయన అతణ్ణి మెచ్చుకొని, నువ్వు ఈతలో రాణిస్తావు. గజ ఈతగాడివి కావాలని నువ్వు అనుకుంటున్నావు. చంప కూడా గజ ఈతగాడినే పెళ్లి చేసుకుంటానని ఒకసారి నాతో అన్నది. అందువల్ల నువ్వు గజ ఈతగాడివి కాకుండా పెళ్లి చేసుకుంటే ఇద్దరికీ అసంతృప్తిగా ఉంటుంది. కాబట్టి నువ్వు రూపవరం వెళ్ళు. అక్కడ గణేశుడనే అతన్ని కలుసుకో. నేను పంపానని చెప్పు. ఆయన నీకు ఈతలో మరికొన్ని మెళుకువలు నేర్పుతాడు. అప్పుడు తిరిగి వచ్చి చంపను పెళ్లి చేసుకో అని చెప్పాడు.
నరేంద్రుడు రూపవరం వెళ్ళాడు. ఆ సమయానికి గణేశుడింట్లో లేడు. తండ్రికి జబ్బు చేస్తే వైద్యుడి కోసం పొరుగురు వెళ్ళాడు. ఆ విషయం తెలిసాక ఆయన్ని నేను తొందరగా కలుసుకోవాలి, ఎప్పుడొస్తాడు అని ఆతృతగా అడిగాడు నరేంద్రుడు. తిరిగి రావాలని నీకంటే వాడికి ఎక్కువ తొందర. రేపు మనవరాలిని చూసేందుకు పెళ్లివారొస్తున్నారు అన్నదొక ముసలమ్మ. ఆమె గణేశుడి తల్లి అని తెలుసుకున్న నరేంద్రుడు ఇంట్లో పెద్దాయన జబ్బుతో ఉంటే పెళ్లి చూపులు పెట్టుకున్నారా అని ఆశ్చర్యంగా అడిగాడు. సరే, పది మందున్న ఇంత పెద్ద కొంపలో అందరూ ఒక్కసారి ఆరోగ్యంగా ఉండటం వీలవుతుందా? జబ్బుదేముంది, ఈరోజొచ్చి రేపోతుంది, అందుకని శుభకార్యాలాగుతాయా అన్నదా ముసలమ్మ. నరేంద్రుడా ఇంట్లోంచి బయటకొచ్చేంతలో వస్తాదులా ఉన్నవాడొకడు కనపడి, నిన్నెప్పుడూ చూడలేదు, కాని నువ్వు గణేశుడి చుట్టానివి మాత్రం కాదు, అవునా అని అడిగాడు. నరేంద్రుడు ఆశ్చర్యంగా, నీకెలా తెలుసు అన్నాడు. వాడి చుట్టాలందరూ బక్కచిక్కిన వాళ్లేగా, నీలా బలంగా ఉన్నవాళ్లెవరూ వాడికి బంధువులు లేరు. అది సరే, నీ దగ్గరేమైనా అప్పు చేశాడా అని అడిగాడు వస్తాదు. తను వచ్చిన పని చెప్పాలా కూడదా అని నరేంద్రుడు తటపటాయిస్తూ ఉండగా వస్తాదు, నీకు అంతా కొత్తలా ఉంది, నా మాట విని నీ బాకీకి నీళ్లొదులుకో అనేసి వెళ్ళిపోయాడు. దీన్ని బట్టి గణేశుడికా ఊళ్ళో చాలా చెడ్డ పేరుందని తోచింది నరేంద్రుడికి. అయినా నమ్మకం కుదరక ఊళ్ళో తిరిగి మరికొన్ని చోట్ల వాకబు చేశాడు. కిరాణా దుకాణం వాడు బాకీ పెరిగిపోతుందని, పాలవాడు పైసా ఇవ్వలేదని, ఊరందరికీ గుడ్డలు తికే మడేలన్న బండచాకిరీ చేయించుకుంటాడని, గ్రామాధికారి అబద్ధాలు చెబుతాడని గణేశుడి గురించి అన్నారు. అలాంటివాడు తన గురువనుకున్నందుకు అవమానంగా తోచింది నరేంద్రుడికి. కాని పరమానందుడు చెప్పాడు కాబట్టి ఒకసారి గణేశుణ్ణి కలుసుకోక తప్పదు అనుకున్నాడు. నరేంద్రుడు ఆలోచిస్తూ ఊరికవతలి వైపు ఉన్న చెరువు దగ్గరకు వెళ్ళాడు. ఇతడికి దూరం నుంచే తనకేసి వస్తున్న ఇద్దరు మనుషులు కనిపించారు. నరేంద్రుడు సమీపించాక వారిలో ఒకడు, అయ్యా, కాస్త దూరంలో మా బండి పాడైంది. అందులో వైద్యానికి పనికొచ్చే బరువైన చెట్టు కాండమొకటుంది. మేమిద్దరం బక్క ప్రాణులం. తమరు రూపంలో భీమసేనుడిలా, బలంలో వాయునందనుడిలా కనపడుతున్నారు. ఆ కాండాన్ని మా ఇంటిదాకా చేర్చితే ముందెన్ని జన్మలుంటే అన్నింటిలోనూ మిమ్మల్నే సేవించుకుంటాను. ఆ కాండం నా తండ్రి జబ్బుకు అమృతం వంటిది అన్నాడు. అతడే గణేశుడని నరేంద్రుడు గ్రహించాడు. తనను కూలివాడి పని చెయ్యమని అడిగినప్పటికీ అడిగిన పద్ధతికి కాదనలేక అక్కడి నుంచి బండిదాకా వెళ్లి కాండాన్ని తీసుకుంటే అది వాడికి పూచిక పుల్లలా తోచింది. గణేశుడు నరేంద్రుడి బలాన్ని మళ్లీ పొగిడాడు. అంతా కలిసి ఊళ్ళోకి వెడుతుంటే మడేలన్న ఎదురయ్యాడు. వాళ్ళిద్దరికీ పెద్ద గొడవవుతుందని నరేంద్రుడు అనుకున్నాడు.
రేపు అమ్మాయి పెళ్లిచూపులు గుర్తుంచుకో అన్నాడు గణేశుడు. మడేలన్న వినయంగా తలూపి, అమ్మగారు చెప్పారండయ్యా, రేపు అన్ని పనులు మానేసి మీ ఇంటి దగ్గరే నా మకాం అని వెళ్ళిపోతే నరేంద్రుడు ఆశ్చర్యపడ్డాడు. తర్వాత వాళ్లు కిరాణా దుకాణం దాటి వెళుతూ ఉంటే దుకాణం వాడే గణేశుణ్ణి పలకరించి, రేపు అమ్మాయిగారి పెళ్లి చూపులట గదా, సరుకులు మావాడి చేత ఇంటికి పంపేదా లేక కబురంపుతారా అని అడిగాడు. గణేశుడు నవ్వి, ఇంటికెళ్ళి ఇల్లాలి నడక్కుండా ఏం చెప్పను, సరుకుల సంగతి ఎలాగున్నా పానకం పుచ్చుకునేందుకు రావాలి సుమా అంటే దుకాణదారు వినయంగా తలూపాడు. మరికొంత దూరం నడిచాక గ్రామాధికారి ఎదురై, ఏమయ్యా, రేపు పాపకు పెళ్లి చూపులటగా, నీకసలే బొత్తిగా లౌక్యం తెలియదు. వెయ్యి అబద్ధాలాడైనా ఒక పెళ్లి చేయమన్నారు. జంకకుండా నాలుగు అబద్ధాలు చెప్పి వియ్యాల వారేమడిగినా ఒప్పుకో. శక్తి ఉందా లేదా అని ఆలోచించకు. వంత పాడ్డానికి సర్ది చెప్పడానికి మేమున్నాం కదా అంటూ అభిమానంగా పలకరించి వెళ్ళాడు. నరేంద్రుడికి ఇదంతా విడ్డూరంగా ఉన్నది. గణేశుడంటే ఆ ఊళ్ళో ఎవరికీ గిట్టదని అంతవరకు తాననుకున్నాడు. అది నిజం కాదు. అందుకేనేమో పరమానందుడు తననిక్కడికి పంపాడని వాడాలోచిస్తూ ఉండగా గణేశుడింటి ముందు వస్తాదు కూడా ఎదురై, అమ్మాయికి పెళ్లి చూపులైతే నాకు చెప్పొద్దు, పాత బాకీ అలాగే ఉండిపోయిందని గాని తటపటాయిస్తున్నావేమిటి? ఒకే ఊరి వాళ్ళం, ఇలాంటప్పుడు కాకపోతే ఇంకెప్పుడు సహాయపడతాం? డబ్బు అవసరమైతే నిస్సంకోచంగా అడుగు అని ధైర్యం చెప్పి వెళ్ళాడు. ఇంట్లో ప్రవేశించి కాండాన్నొకచోట ఉంచిన నరేంద్రుడితో గణేశుడు, తమరు చాలా మర్యాదస్తులు, అడగ్గానే మారు మాట్లాడకుండా నాకింత సహాయం చేశారు. చూడ్డానికి పరదేశీలాగా ఉన్నారు. ఈ రాత్రికిక్కడే విశ్రాంతి తీసుకుని నా ఆతిథ్యం స్వీకరించి నన్ను పావనం చేయండి అన్నాడు. అప్పుడు నరేంద్రుడు తను గణేశుడి కోసమే వచ్చానని, పరమానందుడు తనను పంపాడని చెప్పాడు. కాని గణేశుడికా పరమానందుడెవడో గుర్తుకు రాలేదు. ఆయన కాసేపు ఆలోచించాక, నేను పనిలో ఉన్నాను, మీరు అలసిపోయారు, ఈ రోజుకు విశ్రాంతి తీసుకోండి, రేపు అన్నీ ఆలోచిద్దాం అన్నాడు. మర్నాడు గణేశుడి కూతురి పెళ్లి చూపుల తతంగం పెళ్లి వేడుకలా జరిగింది. ఇరుగు పొరుగు వచ్చి సహాయం చేశారు. మడేలన్న రోజంతా అక్కడే ఉండి హడావిడి చేస్తూ ఇంటి పనులన్నీ చూశాడు. ఊళ్ళోని ముఖ్యులందరూ వచ్చారు. అందరికీ గణేశుడు పెళ్లివారితో సమంగా మర్యాదలు చేశాడు. వియ్యాల వారికి అమ్మాయి నచ్చింది. కట్నం లాంఛనాల కింద వాళ్లు కాస్త ఎక్కువే అడిగారు. గణేశుడు అన్నిటికీ తలూపితే వాళ్లు సరేనని వెళ్ళిపోయారు. ఇది జరిగాక గణేశుడి తల్లి, ఒక్కడివి ఎన్నని చేయగలవురా? చెల్లెలి పెళ్లికి చేసిన అప్పు ఇంకా తీరలేదు. ఇప్పుడన్నింటికీ ఒప్పుకొని కూతురి పెళ్లి ఎలా చేస్తావు? అమ్ముదామంటే అందరి దగ్గర నకిలీ బంగారమే తప్ప అసలు బంగారం లేదు అని బాధపడింది.
గణేశుడు తొనక్కుండా, ఇబ్బందులెప్పుడూ ఉండేవే. అమ్మాయికి పెళ్లి నిశ్చయమైందని సంతోషంగా ఉండండి. మిగతావన్నీ నేను చూసుకుంటాను అన్నాడు. మర్నాడు నరేంద్రుడు గణేశుడు ఒంటరిగా ఉన్నప్పుడు ఆయనతో, అయ్యా, తమరు ముఖస్తుతి చెప్పేవాళ్లను నమ్మి ధైర్యంగా ఉన్నారు. వాళ్ళు చాటుగా మిమ్మల్ని గురించి ఏమనుకుంటున్నారో మీకు తెలియదు అంటూ తనకు తెలిసిన విశేషాలన్నీ ఆయనకు చెప్పాడు. అంతా విని గణేశుడు నవ్వి, అన్నీ నాకు తెలుసు. నా దగ్గర డబ్బు లేదు. ఇతరులపైన ఆధారపడుతున్నాను. నన్ను వాళ్ళు తిట్టుకుంటే తప్పేముంది అన్నాడు. అలాంటప్పుడు వాళ్ళు ముఖం మీదనే ఆ విషయం చెప్పొచ్చు కదా, సహాయపడి నిందించటమెందుకు అన్నాడు నరేంద్రుడు. అందుకు నా మంచితనమే కారణం. అవసరం లేనిదే ఎవరినీ సహాయమడగను. వ్యసనాలు లేవు. చాటుగా కూడా ఎవర్నీ పొల్లు మాట అనను. ఎవరైనా అన్నా వినను అన్నాడు గణేశుడు. మీ జీవన విధానం చాలా విచిత్రంగా ఉంది. ఇన్ని సమస్యల మధ్య మీరు నీటిలో ఈత కొట్టటంలో కూడా ప్రావీణ్యం సంపాదించటం ఇంకా విశేషం. మీ వద్ద ఈతలో మెళుకువలు తెలుసుకునేందుకే నేను వచ్చాను అన్నాడు నరేంద్రుడు. ఇందుకు గణేశుడు ఆశ్చర్యంగా, చిన్నప్పటి నుంచి నా సమయమంతా సంసార సాగరాన్నీదడంతోనే సరిపోతుంది. నీటిలో ఈత కొట్టటం నేర్చుకోలేదు అన్నాడు. ఆ జవాబుతో నరేంద్రుడికి పరమానందుడి ఉద్దేశం అర్థమైంది. సంసారం ఒక సముద్రం. బాధ్యతల బరువులు ప్రతిక్షణం ముంచేయాలనే చూస్తూ ఉంటాయి. వాటి నుంచి తేలి ఆటుపోట్లకు తట్టుకుంటూ ఎదురు ప్రవాహాన్ని నిగ్రహించుకుని వాలును తనకు వీలుగా మార్చుకుంటూ నది చేరగల గజ ఈతగాడే ఆ సాగరాలన్నీ ఈదగలడు. నరేంద్రుడు గణేశుడి వద్ద సెలవు తీసుకుని తన ఊరు చేరుకుని చంపను పెళ్లి చేసుకుని ఆమె సమస్యలను నేర్పుగా పరిష్కరించి సంసార సాగరంలోనూ గజ ఈతగాడు అనిపించుకున్నాడు. bethala kathalu తెలివైన కోరిక. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ విషసర్పాలు గుడ్లగూబలు మాత్రమే తిరుగాడే ఈ భీతి గొలిపే శ్మశానంలో పట్టువదలని నీ కార్యశూరతను మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను. అయితే ఇంత కఠోర పరిశ్రమ ఒకవేళ నీ భార్యాబిడ్డల సుఖశాంతుల కోసమైతే మెచ్చదగిందే. అలాకాక నీ ముసలి తల్లిదండ్రుల అర్థహీనమైన కోర్కెలను తీర్చటం కోసం నీ భార్యాబిడ్డల ప్రాణాలను పణంగా పెట్టదలిస్తే మాత్రం నా సలహా పాటించి తక్షణం ఆ ప్రయత్నం మానుకో. ఎందుకంటే అలాంటి పని చేయటం వల్ల నీకు పితృభక్తి పరుడనో మాతృభక్తి పరుడనో తాత్కాలికంగా కీర్తి ప్రతిష్టలు లభించినా భార్యాబిడ్డలకు తీరని ద్రోహం చేసిన వాడివి అవుతావు. ఇందుకు నిదర్శనగా ముసలి తండ్రికిచ్చిన మాట కోసం గర్భవతి అయిన తన భార్య ప్రాణాలకే ముప్పు తెచ్చిన ఒక అవివేకి అయిన రాజు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం అంగరాజ్య పాలకుడైన మకరధ్వజుడు వృద్ధుడయ్యాడు. రాజ్యపాలన చేసే సామర్థ్యం సన్నగిల్లింది. తానింకా ఎన్నో రోజులు జీవించనని ఆయనకు అర్థమైంది.
ఈ పరిస్థితుల్లో ఆయన ఒకనాడు తన కుమారుడితో, నాయనా మలయసింహ, నేను వృద్ధుణ్ణి అయిపోయినా ఇహలోక వాంఛలు చల్లారలేదు. నాకింకా కొన్నాళ్లు జీవించాలని ఉన్నది. కాని ప్రకృతి ధర్మం ప్రకారం వృద్ధుడయ్యాక ఎంత గొప్పవాడైనా తనువు చాలించక తప్పదు కదా. నేను కూడా నేడో రేపో మరణించక తప్పదు. అయితే నేను మరణించాక నా శవాన్ని దహనం చెయ్యకు. శవం చెడిపోకుండా ఉండేందుకు లేపనాలు పూయించి భద్రం చేయించు. భవిష్యత్తు సంగతి మనం ఊహించలేం కదా. ఏమో, సమీప భవిష్యత్తులో వైద్యశాస్త్రం అభివృద్ధి చెంది మృతులకు ప్రాణదానం చేసే పరిస్థితి రావచ్చు. లేదా మహిమాన్వితులైన మహర్షులెవరైనా తమ తపోశక్తితో నా శవానికి జీవం పోయొచ్చు. నాయనా, ఇది నా చివరి కోరికగా భావించి తప్పక తీర్చు అన్నాడు. ఇది జరిగాక వారం తిరగకుండానే మకరధ్వజుడు మరణించాడు. మలయసింహుడు తండ్రి కోరినట్లే ఆయన శవాన్ని దహనం చేయకుండా దానికి లేపనాలు పూయించి శ్రీగంధం చెక్కతో తయారు చేయించిన ఒక ప్రత్యేకమైన పేటికలో భద్రం చేయించాడు. ఆ తర్వాత మలయసింహుడు అంగరాజ్య సింహాసనాన్ని అధిష్ఠించి కళింగ రాకుమార్తె విద్యుల్లతను వివాహమాడాడు. సౌందర్యం విషయంలో విద్యుల్లత నిజంగా మెరుపు తీగే. అంతేకాక మూర్తీభవించిన సౌశీల్యం ఆ సౌందర్యానికి వన్నె తెచ్చింది. కొంతకాలానికి విద్యుల్లత గర్భం ధరించింది. ఆస్థాన జ్యోతిష్కుడు ఏవో లెక్కలు గుణించి మహారాణి గర్భావసాన ఉన్నది, మగబిడ్డ అని తేల్చాడు. అయితే ఇంకా ఏదో చెప్పాలని చెప్పలేక తటపటాయిస్తున్న జ్యోతిష్కుడి ముఖకవళికలు పసిగట్టి మలయసింహుడు, మీరు ఉన్నది ఉన్నట్టు ఏదీ దాచకుండా చెప్పండి అన్నాడు. అప్పుడు జ్యోతిష్కుడు, మహారాజా, ఒక మాసం రోజుల్లో మహారాణి గారికి సర్పగండం ఉన్నది అన్నాడు. అంతవరకు సింహాసనానికి వారసుడైన యువరాజు జన్మిస్తాడని ఆనందాతిరేకంతో ఉన్న రాజదంపతులు జ్యోతిష్కుడి మాటలతో కృంగిపోయారు. జ్యోతిష్కుడు వెళ్ళిపోయాక దుఃఖిస్తున్న విద్యుల్లతతో మలయసింహుడు, ఈ జ్యోతిష్కులు చెప్పేదంతా నిజం అనుకోవటం వట్టి భ్రమ. నా సర్వశక్తులు ధారపోసి నిన్ను కాపాడుకుంటాను. నువ్వు నిశ్చింతగా ఉండు అని ఓదార్చాడు. ఆ రోజు నుంచి రాజ్యంలో కనిపించిన ప్రతి పుట్టను తవ్వించి పామన్నది కనిపిస్తే చంపమని రాజు మలయసింహుడు భటుల్ని ఆజ్ఞాపించాడు. అంతేకాక రాజ్యంలోని ప్రతి కుటుంబం తప్పనిసరిగా ఒక ముంగీసను పెంచుకోవాలని రాజ్యమంతటా దండోరా వేయించాడు. తర్వాత మలయసింహుడే స్వయంగా ఒక గద్దను పెంచసాగాడు. ఆ గద్ద ఎప్పుడూ పెంపుడు చిలకలా ఆయన భుజం మీదే ఉండేది. మహారాణికి ఎలాంటి ఆపద లేకుండా కొన్నాళ్లు గడిచిపోయాయి. ఆ రోజు నిండు పున్నమి. సర్పగండానికి జ్యోతిష్కుడు చెప్పిన గడువు ఆ రోజుతో ముగిసిపోతుంది. పుచ్చపువ్వులా కాస్తున్న ఈ వెన్నెలలో కాసేపు ఉద్యానవనంలో విహరించాలని ఉన్నది. ఏమంటారు అని అడిగింది విద్యుల్లత భర్తను.
మలయసింహుడు ఆమె కోరికను కాదనలేక సరేనన్నాడు. ఇద్దరు ఉద్యానవనంలో తిరగసాగారు. ఆ సమయంలో విద్యుల్లత భుజం మీద వాలి ఉన్న పెంపుడు గద్ద తటాలున ఎగిరి పక్కన అశోక వృక్షం మీదికి పాకుతున్న తాచుపామును తన్నుకుని గాలిలోకి రివ్వున లేచింది. అయితే దురదృష్టం కొద్దీ తాచుపాము గద్ద కోళ్ల పట్టునుంచి జారి సరిగ్గా రాణి విద్యుల్లత భుజం మీద పడింది. ఈ ఆకస్మిక పరిణామానికి భయకంపితురాలై ఆమె కెవ్వున కేకవేసింది. తాచుపాము బుస్సుమంటూ పడగ ఎత్తి రాణి భుజం మీద కాటువేసింది. ఆమె విషప్రభావం వల్ల వెంటనే నేలకు ఒరిగిపోయింది. రాజవైద్యులు ఉరుకుల పరుగుల మీద వచ్చి చికిత్స ప్రారంభించే లోపలే ఆమె మరణించింది. విద్యుల్లత మరణం అలయసింహుణ్ణి తీవ్ర ఆవేదనకు గురిచేసింది. నిద్రిస్తున్నట్టు ఉన్న ఆ అద్భుత సౌందర్యరాశిని అగ్నికి ఆహుతి చేయలేకపోయాడు. ఆమె శవానికి కూడా లేపనాలు పూయించి శ్రీగంధం శవపేటికలో పెట్టి తండ్రి శవాన్ని ఉంచిన గదిలో నిక్షిప్తం చేశాడు. కాలగర్భంలో కొన్ని మాసాలు గడిచిపోయాయి. ఒకనాడు హిమాలయాల్లో తపస్సు చేసుకునే చైత్యానందస్వామి అనే మహర్షి కోటకు వచ్చాడు. ఆయన చిరునవ్వుతో రాజు మలయసింహుణ్ణి ఆశీర్వదించి, నాయనా, నాకు నువ్వేమీ చెప్పనక్కర్లేదు. జరిగినదంతా నాకు తెలుసు. ప్రకృతి విరుద్ధమైన కార్యాలు చేయటం వినాశహేతువవుతుంది. నీ తండ్రి శవాన్ని దహనం చేయకుండా కోటలో ఉంచటం మూలానే కీడు జరిగి నీ భార్య అకాల మృత్యువుకు గురి అయింది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నీ తండ్రి శవానికి దహనక్రియలు జరిపించు, నీ భార్య జీవిస్తుంది అన్నాడు. మలయసింహుడు కాసేపు ఆలోచించి చేతులు జోడించి, స్వామీ, మీరు మృతులకు ప్రాణదానం చెయ్యలేరా అని అడిగాడు వినయంగా. మహర్షి మందహాసం చేసి, నా తపశ్శక్తి ఒకరిని బతికించటానికి మాత్రమే సరిపోతుంది. చెప్పు, ఎవరిని బతికించమంటావు? నీ తండ్రినా లేక భార్యనా అని అడిగాడు. మలయసింహుడు వెంటనే, మా తండ్రి మకరధ్వజుణ్ణి బ్రతికించండి చాలు అన్నాడు. గొప్ప వివేకివి సుమా, నీ ముందు చూపుతో సమయస్ఫూర్తితో నీకు ప్రియమైన ముగ్గురిని బతికించుకుంటున్నావు అని మలయసింహుణ్ణి అభినందించాడు మహర్షి. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, చైతన్యానందస్వామి మాటల్లో పరస్పర వైరుధ్యం కనబడుతున్నది. ముందు తనకున్న తపశ్శక్తితో ఒకరిని మాత్రమే బతికించగలనని చెప్పాడు. కాని మలయసింహుడు తన తండ్రిని బ్రతికించమని కోరగానే, గొప్ప వివేకివి సుమా, నీ ముందు చూపుతో సమయస్ఫూర్తితో ముగ్గురిని బ్రతికించుకుంటున్నావు అన్నాడు. మహర్షి యావత్ తపశ్శక్తి ఒక్కరిని బతికించటానికే పరిమితమైనప్పుడు ఆయన ముగ్గురికి ప్రాణదానం చేయటం అసంభవం కదా. అది అలా ఉంచి మలయసింహుడు ముందుగా మహర్షి చెప్పినట్టు తండ్రి శవానికి అంత్యక్రియలు జరిపించి ఉంటే దోష నివారణ జరిగి విద్యుల్లత బతికేది కదా. అర్ధాంగి సంగతి పట్టించుకోకుండా అతివృద్ధుడైన తన తండ్రికి ప్రాణదానం చెయ్యమని కోరటం లోకం తనను పితృభక్తి పరాయణుడని పొగడాలనే కదా. అదలా ఉంచి ఇక్కడ మహర్షి మాటల్లో పొసగని మరొక సంగతి.
మలయసింహుడి భార్య, అతడి తండ్రి మాత్రమే మనకు తెలుసు. మరి మహర్షి చెప్పిన ఆ మూడవ ప్రాణి ఎవరు? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజు మలయసింహుడు పితృభక్తి పరుడే కాదు, భార్య విద్యుల్లతను ప్రాణాధికంగా ప్రేమించినవాడు. ఆ కారణం వల్లనే అతడు ఆమె మరణానంతరం తిరిగి వివాహమాడే ప్రయత్నం చేయలేదు. మకరధ్వజుడి శవానికి అంత్యక్రియలు జరపకుండా కోటలో ఉంచిన దోషం వల్లనే విద్యుల్లత మరణించిందని మహర్షి చెప్పాడు. ఆ మాటల ద్వారా మలయసింహుడు గ్రహించిందేమంటే, తన తండ్రి శవానికి మహర్షి జీవం పోయగలిగితే దోష నివారణ జరిగి తన భార్య బతుకుతుందని. అందుకే అతడు మహర్షిని తన తండ్రిని బతికించమని కోరాడు. విషయాన్ని ఎంత సూక్ష్మంగా అవగాహన చేసుకున్నందుకు గాను మహర్షి మలయసింహుణ్ణి గొప్ప వివేకివంటూ అభినందించాడు. పోతే విద్యుల్లత జీవించినప్పుడు ఆమెలో పిండరూపంలో ఉన్న కుమారుడు కూడా జీవించినట్లే కదా. ఆ పిండాన్నే మహర్షి మూడవ ప్రాణిగా పేర్కొన్నాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.